యేసు ప్రభు వారు ఒక విలువైన మాట చెప్పారు. ఏమిటనంటే, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, మంచిదే, నా యందును విశ్వాసం ఉంచండి అని ప్రభువు మాట్లాడారు. యేసయ్య చెప్పిన మాట ఇది. అంటే ఆ రోజుల్లో చాలామంది దేవుణ్ణి నమ్మారు, కానీ చూడలేదు వాళ్ళు, కానీ దేవుడు ఉన్నాడని నమ్మారు. అదే దేవుడు శరీరధారి అయి భూమి మీదకు వస్తే యేసుక్రీస్తుగా ఆ యేసు ప్రభువుని మాత్రం నమ్మల. దేవుణ్ణి నమ్మారు, కన్నుల ముందున్న యేసు ప్రభువుని నమ్మల చాలామంది. ఆయన యేసుక్రీస్తు వారిగా భూమి మీద ఉంటే ఆయన నమ్మల. అయితే ఆయన నమ్మారు కొంతమంది. ఆ నమ్మిన వాళ్ళతో అంటున్నాడు, నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు ఉన్న ఆ జనులతో అంటున్న మాట, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, మంచిదే, నా యందును విశ్వాసం ఉంచండి అని చెప్పాడు. అంటే నన్ను కూడా నమ్మండి అన్నాడు. ఆ తరువాత అదే యేసు ప్రభు వారు మరొక మాట ఏమంటారంటే, మీ హృదయములను కలవరపడనీయొద్దు అని అంటాడు. మీ హృదయములను కలవరపడనీయొద్దు, కలవరపడనీయకుడి అని ఉంటుంది బైబిల్లో. అంటే అసలు ఏం జరుగుతోంది? మన పెద్దవాళ్ళంతానేమో ఇతడు మరియమ్మ కుమారుడేరా, దేవుడు కాదురా, మిమ్మల్ని మాయ చేస్తున్నాడురా అంటున్నారు పెద్దవాళ్ళు. ఈయన చూస్తేనేమో అన్ని దైవ కార్యక్రమాలే, పరిశుద్ధతే, యథార్థతే, నీతే, ప్రేమే, ఈయనలోనేమో అన్నీ ఉన్నాయి. ఏది నమ్మాలో అర్థం కాని పరిస్థితుల్లో జనం ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల నడుమ ప్రభువారు ఏమన్నారనంటే, నా యందు విశ్వాసం ఉంచువాడు కలవరపడడు అని చెప్పాడు. అంటే రెండు మూడు రకాల మనసులు రావిక. ఆ కలవరం, ఏమవుతామో ఏంటో పరిస్థితి, అసలు మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నాను, ఇలాంటి ఆలోచనలు ఏమి రావిక. ఎందుకని? నా యందు విశ్వాసం ఉంచువాడు కలవరపడడు దేనికి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మాచర్లలో ఆగస్టు పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. రేపల్లెలో ఆగస్టు ముప్పైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఈ సహోదరి పేరు రమణ గారు. విప్పర్ల అనేటువంటి ఊరు నుండి ఈ సహోదరి ఈ యొక్క Addada స్వస్థశాలకి కోనేరు పండుగలో హాజరవ్వాలన్నటువంటి ఆశతో వీరు రావడం జరిగింది. ఏడు కోనేరులకు వచ్చారు. వీరికున్నటువంటి అప్పు బాధల నుంచి విడుదల పొందుకున్నారు. మరొక ఏడు కోనేరులకి హాజరవుతూ వస్తూ ఉన్నారు. వీళ్ళ కోడలికి మూడేళ్లుగా పిల్లలు లేరు. అలాంటి వీళ్ళ కోడల్ని దేవుడు దర్శించి ఈ రోజున వీరు ప్రారంభించి దాదాపుగా సంవత్సర కాలంగా వీరు ఇక్కడికి వస్తూ ఉన్నారు. అయితే అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడైనటువంటి ఆ గొప్ప దేవుడు వీళ్ళ కోడల్ని దర్శించి ఆమె కన్సీవ్ అవడానికి దేవాది దేవుడు కృప చూపించాడు. నెలలు నింపబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిదవ నెల దాటి తొమ్మిదవ నెలలోనికి వీళ్ళ కోడలు ప్రవేశించడం జరిగింది. దేవుడు ఈ స్థలానికి రాగా నా కోడల్ని దర్శించి గర్భాన్ని తెరిచాడు. ఇంకా మా అప్పు బాధల నుంచి విడిపించి మమ్మల్ని ఆర్థికంగా నిలదొక్కునేలా చేశాడు. కనుక ఆ దేవునికి మేమేమిచ్చినా తక్కువే. కనుక ఆయన సువార్త పని నిమిత్తం టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసేందుకు, అలాగే దేవుని సన్నిధిలో వచ్చే జనాలు కూర్చోవడానికి ఒక పది కుర్చీలు కూడా నేను ఈ రోజున తీసుకుని రావడం జరిగిందని అని చెప్పేసి రమణ గారు సాక్ష్యమిస్తూ ఉన్నారు.